హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Warangal pilla. ఈరోజు మన వీడియో వచ్చేసి తాటికల్లు చికెన్ ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెనైతే దానిపైన పెట్టుకుందాం. అది వేడి అయిన తర్వాతకి అందులో తరి సరిపడా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాతకి అది హీట్ అయిన తర్వాతకి అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయిన తర్వాతకి అందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం అయితే యాడ్ చేయండి ఫ్రెండ్స్. అల్లం వేసుకొని బాగా కలపండి. అల్లం యాడ్ చేశాక అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. పసుపు వేసుకున్నాక అది మొత్తం కలిసేలా కలపండి ఫ్రెండ్స్. ఆ ఫ్రైలోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా అందులో వేయండి ఫ్రెండ్స్. చికెన్ మొత్తం అందులో వేసిన తర్వాత అది మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలపండి. మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చికెన్ వేసాక కొంచెం పైన కొత్తిమీర వేసుకున్న తర్వాత అది ఫ్రై అయ్యేలాగా పైన మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఒకసారి అయితే బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్న తర్వాతకి అందులోనే మనకు తగినంత కారం అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. మీరైతే మీరు ఎంత తింటారో అంతే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కారం వేసేసాను. కారం మొత్తం చికెన్లో కలిసేలాగా కలుపుకుంటున్నాను.
కలుపుకున్న తర్వాతకి అందులోనే half teaspoon garam masala అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మసాలా యాడ్ చేసి బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే ఉప్పును వేసేసుకున్నాం ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలపండి. నేనైతే బాగా కలిపాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఒక ముక్క. అలా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకున్న తర్వాతకి పైన కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని టెన్ మినిట్స్ అలా ఉంచండి ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచుకున్న తర్వాతకి టెన్ మినిట్స్ ఉడికిపోయిన తర్వాతకి నేనైతే మూత తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేసింది. ఒకసారి మనం చికెన్ని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చికెన్ని బాగా కలుపుకున్న తర్వాతకి వాటర్ యాడ్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, దానికి బదులు మనం కళ్ళునైతే యాడ్ చేసుకుంటున్నాం. తాటి కళ్ళును ఇప్పుడే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తాటి కళ్ళు నేనైతే టూ కప్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. తాటి కళ్ళు వేసుకున్న తర్వాతకి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఉంచండి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఉంచిన తర్వాత మూత తీసి అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఉడికిపోయింది చికెన్. తర్వాతకి అందులో మిగిలిన కొత్తిమీరను యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర అంతా అందులో వేసి మరొక వన్ మినిట్ సిమ్లో అయితే ఉంచుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ వీడియో అయితే ఇంకేం వీడియో అయితే కావాలో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆ వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్.
వన్ మినిట్ అయితే ఉడికిపోయిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మూత తీసి అయితే చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే ఉడికిపోయింది. ఒకసారి దాన్ని కలుపుకుందాం ఫ్రెండ్స్. మనకైతే చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తాటికల్లు చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఎలా అయిపోయిందో, దగ్గరికి అయిపోయింది కదా. మనకైతే చికెన్ రెడీ అయిపోయింది. తినేద్దాం ఫ్రెండ్స్. ఇక నేనైతే అన్నం వేసాను, చికెన్ కూడా వేస్తున్నాను మా హస్బెండ్కి. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేసుకోండి, బాగుంటుంది తాటికల్లు చికెన్. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇలాగే ఇంకెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీకైతే ఏం వీడియోస్ కావాలో కామెంట్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. Bye bye.